Hi friends, నా పేరు Venkatesh. Welcome to radio channel chill bro updates two point four. Kannada Bigg Boss season eleven నిన్నైతే ఫినాల్ అయింది. ఇప్పుడు టాప్ సిక్స్ కంటెస్టెంట్స్ ఎవరు, ఎవరికి ఎంత అమౌంట్ ఇచ్చారు, అలాగే విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. దాదాపుగా పది గంటలు జరిగింది యాడ్స్తో కలిపి షో. నేను త్రీ మినిట్స్లో ఏమేమి జరిగిందో అంతా చెప్తాను. ఫస్ట్ వీడియోకి లైక్ కొట్టి చూడండి. ఇంకా టాప్ సిక్స్ కంటెస్టెంట్స్లో ఫస్ట్ ఎలిమినేట్ అయింది వచ్చేసి భవ్య గారు. వీళ్ళు వచ్చేసి సాటర్డేనే ఎలిమినేట్ అయ్యారు. ఎలిమినేట్ అయిన తర్వాత three and half lakhs sponsors తరఫున వీళ్ళకి అమౌంట్ వచ్చింది. ఇంకా సండే రోజు సండే రోజు ఫస్ట్ ఎలిమినేట్ అయింది వచ్చేసి మంజు గారు. వీళ్ళకి ఫస్ట్ ప్రైజ్ మనీ ఆఫర్ చేశారు టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్కి. First five lakhs, six lakhs, seven lakhs, ten lakhs, fifteen lakhs, twenty lakhs వరకు ఆఫర్ చేశారు టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ. కానీ ఎవరూ తీసుకోలేదు. ఇంకా మంజు గారు బయటకు వచ్చేసారు. వాళ్ళకి స్పాన్సర్స్ తరఫున three and half lakh cash prize వచ్చింది. ఇంకా ఫోర్త్ ఎలిమినేట్ అయింది వచ్చేసి మోక్షిత గారు. కానీ ఈవిడ విన్నర్ అవుతుంది లేకుంటే రన్నర్ అవుతుంది అని చాలామంది అన్నారు. కానీ ఫోర్త్ ప్లేస్లోనే ఎలిమినేట్ అయ్యారు. వీళ్ళు ఎలిమినేట్ అయిన తర్వాత సెవెన్ ల్యాక్స్ వీళ్ళకి క్యాష్ ప్రైజ్ వచ్చింది, అదే స్పాన్సర్స్ తరఫున. ఇంకా థర్డ్ ప్లేస్లో వచ్చేసి రజత్ అనే వ్యక్తి ఎలిమినేట్ అయ్యాడు. ఈయన టాప్ సిక్స్లోనే ఎలిమినేట్ కావాల్సింది, కానీ టాప్ త్రీ వరకు వచ్చాడు. ఈయన ఎలిమినేట్ అయిన తర్వాత స్పాన్సర్స్ తరఫున ఇంకో విషయం జరిగింది. ఇక్కడ సుదీప్ గారు ఇప్పుడే హౌస్లోకి వెళ్ళి టాప్ త్రీ కంటెస్టెంట్స్ ఉన్నారు కదా, టాప్ త్రీ కంటెస్టెంట్స్ని బయటకు తీసుకొని వచ్చి బయట ఎలిమినేట్ చేశారు. మామూలుగా టాప్ టూ ఉన్నప్పుడు హౌస్లోకి వెళ్తారు, కానీ టాప్ త్రీ ఉన్నప్పుడే సుదీప్ గారు హౌస్లోకి వెళ్ళి బయట తీసుకొని వచ్చి రజత్ గారిని ఎలిమినేట్ చేశారు. వీళ్ళకి స్పాన్సర్స్ తరఫున టెన్ ల్యాక్స్ ప్రైజ్ మనీ వచ్చింది. ఇంకా విన్నర్ అలాగే రన్నర్ ఇద్దరు ఉన్న స్టేజ్ మీద సుదీప్ గారే చేయి పైకెత్తారు, హనుమంత్ విన్ అయ్యాడు. ఇంకా టాప్ టూ అయినటువంటి రన్నర్ త్రివిక్రమ్కి ఫిఫ్టీన్ ల్యాక్స్ స్పాన్సర్స్ తరఫున క్యాష్ ప్రైజ్ వచ్చింది. ఆ తర్వాత హనుమంత్కి ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ ప్రైజ్ వచ్చింది. విన్నర్ అయ్యాడు కాబట్టి ట్రోఫీ అలాగే ఫిఫ్టీ ల్యాక్స్ హనుమంత్కి వచ్చింది. ఇంకా హనుమంత్ విన్నర్ అయిన దానికి అందరూ హ్యాపీగానే ఉన్నారు, ఎందుకంటే కష్టపడే పైకి వచ్చాడు. అలాగే బిగ్ బాస్లో కూడా టాస్కులు బాగా ఆడాడు, వ్యక్తిపరంగా కూడా చాలా మంచోడు, డిజర్వ్ పర్సన్ అని హనుమంత్ విన్ అయ్యాక అందరూ హ్యాపీగానే ఉన్నారు.